iltutmish అంటే kutubuddin aibak గారు అల్లుడటండి.
ఆయన కట్టుకున్నారు ఈ సమాధిని. ఆయన ఎప్పుడు పరిపాలించారంటే పన్నెండు వందల పదకొండు నుంచి పన్నెండు వందల ముప్పై ఆరు క్రీస్తు శకంలో పరిపాలించారు. ఆయన కట్టుకున్న సమాధి ఇది. ఇదిగో లోపల కూడా చాలా ఆర్నమెంటల్ గా ఉంది, అంటే చాలా చెక్కులతోటి వాటితోటి ఉంది. టాప్ లేదు, మరి టాప్ కూలిపోయి కూలిపోయిందేమో అనుకుంటున్నాను, నాకు తెలియదు. ఇక్కడ చెప్పడానికి కూడా ఎవరు లేరు.
నేను వన్ డే టూరు Delhi బస్సులో వెళ్ళడం వల్ల ఆ బస్సు అతను మనకి ఒక అరగంట టైం మాత్రమే ఇచ్చేవాడు. అందువల్ల అరగంట టైంలో అన్నీ ఇంకా కూలంకుషంగా పరిశీలించి పరిశోధించడానికి అవకాశం లేదండి. ఓ పక్కనేమో సెల్ ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంది, ఇవన్నీ కూడా ఛార్జింగ్ తీ ఇవన్నీ కూడా షూటింగ్ తీయాలంటేనే. కాబట్టి ఉన్నంతలోనే మీకు ఎక్కువగా అందించాలని ప్రయత్నం చేస్తున్నాను. Please subscribe.